నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు హిందూ జనశక్తి ప్రెసిడెంట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నాను,
చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలవడం చాలా చాలా సంతోషం.
ధన్యవాదాలు.
సార్ ఎట్లా ఉంది ఇప్పుడు మీ మైండ్ సెట్ అంతా ఎట్లా ఉంది? How are you now?
As usual అండి, all good, all good,
You're fine, <laughs> all good, you're very strong, అందులో ఎటువంటి సందేహం లేదు, అటు మెంటల్లీ ఇటు ఫిజికల్లీ ఆఫ్ కోర్స్.
definitely
అయితే ఎవరినైనా తప్పు జరిగింది అనేది యథార్థవాదే లోక విరోధి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒకవేళ యథార్థం మాట్లాడుతున్నాం అంటే ఖచ్చితంగా బోల్డ్ అంత మంది శత్రువులు, శత్రువుకి శత్రువు కూడా వాళ్ళిద్దరూ మిత్రులైపోయి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది మీరు Face చేస్తున్నారు, ఎట్లా తట్టుకుంటున్నారు దీన్ని?
definitely. ఇది ప్రత్యేకంగా తట్టుకోవటానికి దీనికేం ఎక్సర్సైజ్ ఉండదండి. ఈ ఉద్యమంలోకి వచ్చినప్పుడే ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసినవే, ఇట్లాంటివన్నీ జరుగుతాయని. ఎందుకంటే మనుషులకి రాగద్వేషాలు అని చెప్పేసి అంటారు, వీటితో పాటు ఈర్ష అసూయలు అని కూడా ఉంటాయి కదా. ఇవి అందరిలోనూ కామన్గా ఉంటాయి. అట్లాంటి సందర్భాల్లో ఏం చేస్తారంటే చాలామంది మన దగ్గరగా ఉన్నవాళ్ళు లేకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళే మనలాగా ఎదగలేనప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే మన దగ్గరకు వచ్చే ప్రయత్నం చేయకుండా మనల్నే వాళ్ళ దగ్గరికి దించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇటువంటి కుట్రలు అన్ని చోట్ల ఉంటూ ఉంటాయండి. అట్లా తట్టుకుని నిలబడాలి కాబట్టి that's not a big deal.
ఆ కుట్రలను తట్టుకోవటం ఈజీయే సార్, కానీ మన అనుకున్న వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడినప్పుడు తట్టుకోవటం ఎట్లా సాధ్యం?
సింపుల్ అండి, ఇది భగవంతుడు ఇచ్చే అవకాశం. ఎందుకంటే నిన్న మొన్న నా జీవితంలో ఒక సంఘటన జరిగింది, మీ అందరికీ తెలిసింది. దాని విషయంలో నేను రియాక్ట్ అయిన దానికంటే కూడా నా చుట్టూ ఉన్న ప్రపంచం రియాక్ట్ అయిన దానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఒక ప్రముఖ వ్యక్తి నా మీద విషం చిమ్మాలని ఎంతోమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి పర్సనల్గా మెసేజ్లు పెట్టి ఫోన్లు చేసి, ఇదిగో లలిత్ కుమార్ గురించి ఇంత బ్యాడ్గా చెప్పండి, లలిత్ కుమార్ గురించి ఇంత ప్రోమోలు వెయ్యండి అని చెప్పేసి పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తే చాలామంది ఛానల్ ఓనర్స్ లేదా చాలామంది మీలాంటి పేరున్న వ్యక్తులు నిర్మోహమాటంగా మొహం మీద చెప్పారు చూసారా, లలిత్ కుమార్ ఏంటో మాకు తెలుసు, అలాంటి వ్యక్తి గురించి మేము ఎట్లా పడితే అట్లా మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు చెప్పినప్పుడు నువ్వు చెప్పావు కదా అని చెప్పేసి అని అన్నారు.
స్పందించలేదు.
అలా మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళకి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా.
అయ్యో,
ఎందుకంటే లలిత్ కుమార్ మీద ఆ నమ్మకం ఉండటం అనేది అంత చిన్న విషయం కాదు. ఇది డబ్బులు పెడితే వచ్చే నమ్మకం కాదండి, ఇది స్వతహాగా రావాల్సిందే.
exactly exactly
ధర్మం కోసం చేస్తున్న నా పోరాటాన్ని గుర్తించి నన్ను ఇంతలా ఆదరించిన అలాంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పటికీ రుణపడను. అది నిజంగా నా చుట్టూ ఇంతమంది వ్యక్తులు పాజిటివ్ యాటిట్యూడ్ తోటి లేకపోతే నా మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ తోటి ఉన్నారు అని తెలుసుకోవటానికి బహుశా ఈ సిచ్యువేషన్ నాకు హెల్ప్ చేసింది.
yeah yeah definitely అండి. ఎందుకంటే మీ ప్రయాణం చూస్తున్నా, చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాము, అంత ఈజీగా నమ్మే పరిస్థితి ఉండదు. అవతల వ్యక్తుల గురించి కూడా తెలిసినప్పుడు ఇంకా చాలా ఈజీ అసలు.
What Non sense అన్న అనటం it is very easy.
exactly.
సరే, ఇక అయితే మీకు బాగా నమ్మకస్తులు లేకపోతే మీ సహాయం అవసరమైనప్పుడు మీరు వెన్నుదన్నుగా నించున్నటువంటి వ్యక్తులు మీకు సపోర్ట్ చేయలేదు కొంతమంది.
అవును,
సరే, పేర్లు ప్రస్తావన మరి if you are if you're okay నేను ప్రస్తావిస్తాను, it's okay, అవసరం లేదు కదా.
అవసరం లేదు, అవసరం లేదులేండి.
సరే, అయినప్పటికీ చాలా అంటే వాళ్ళు ఎంత క్రైసిస్ లో ఉన్నప్పుడు మీ సపోర్ట్ డెఫినెట్ గా అందించారన్న విషయం తెలిసిందే. వాళ్ళు స్పందించలేదు. ఎవరైతే స్పందించారనుకున్నారో వాళ్ళేమో రివర్స్ లో స్పందించారు, ఎవరైతే స్పందిస్తారనుకున్నారో వాళ్ళు అసలు పట్టించుకోలేదు.
అవును,
దీన్ని ఎట్లా డైజెస్ట్ చేసుకో?
ఇది యాక్చువల్లీ చాలామందికి తెలియాల్సిన సమాధానం అండి.
ప్లీజ్.
ఎందుకంటే నేను సహాయం చేసేటప్పుడు నాకు ఇట్లాంటి ఒక సిచ్యుయేషన్ వస్తుందని కానీ, లేకపోతే వాళ్ళకి సహాయం నేను చేస్తున్నాను కాబట్టి వాళ్ళు నాకు ఇంకో సందర్భంలో సహాయం చేయాలని కానీ ఎక్స్పెక్ట్ చేసి నేను వాళ్ళకి ఏం సహాయం చేయలే. నా బాధ్యత అనుకున్నాను కాబట్టి ఆ రోజున వెళ్ళాను. ఈ రోజున లలిత్ కుమార్ మీద ఒక ఇష్యూ వచ్చేపటికి అది నింద అవనివ్వండి, నిజం అవనివ్వండి, సెకండరీ, అది తేలటానికి ఖచ్చితంగా సమయం పడుతుంది. కానీ మావాడు అనుకున్నప్పుడు చాలామంది వచ్చి ఇప్పుడు నిలబడ్డారు నా పక్కన ఉన్న వాళ్ళు. ఇంకొంతమంది నిలబడలేదు, నిలబడకూడదనుకున్నారో లేకపోతే నిలబడి మనకెందుకు ఆ బ్యాడ్ నేమ్ తెచ్చుకోవటం అని వాళ్ళు అనుకున్నారో నాకు తెలియదు. ఏ ఉద్దేశంతో అనుకున్నా కూడా వాళ్ళకు ఉండాలి అది విశ్వాసం అనేది ఒకటి ఉంటుంది. మనుషుల్ని లేకపోతే మృగాల్ని కొంచెం తేడా చేసేది ఏంటిది అంటే ఈ కృతజ్ఞత, విశ్వాసం ఇట్లాంటి.
ఖచ్చితంగా.
మరి ఆ కృతజ్ఞత విశ్వాసం లేకుండా ఎన్ని కబుర్లు చెప్పినా ఏం చేసినా అవన్నీ వేషధారణలే అవుతాయి. ఆది శంకరాచార్యుల వారు కూడా మోహముద్గరంలో చెప్తారు కదా, జట్టులో ముండి లంచతి కేసా అని చెప్పేసి. అలా వేషాల కోసం వాళ్ళు గుండు కొట్టించుకుని లేకపోతే కాషాయం కట్టేసుకుని వేషాలు వేస్తే అది వేషమే, అది వాళ్ళకైతే ఎప్పటికైనా తెలుస్తుంది. కానీ ఆ రోజు కూడా నాకు తెలిసిన వాళ్ళ నీచబుద్ధి, ధర్మానికి ధర్మానికి చెడ్డ పేరు వాళ్ళ వల్ల రాకూడదు కాబట్టి వాళ్ళ విషయంలో నేను నిలబడ్డా. ఈరోజు నేను తప్పు చేయకపోయినా నాకు పక్కన నిలబడకపోవటమే కాకుండా కొంతమందికి వ్యక్తిగతంగా ఫోన్లు చేసి వాళ్ళు అట్లాంటి వాళ్ళేనా అని చెప్పేసి చెప్పారట. అంత అవసరం మరి వాళ్ళకి ఏమొచ్చిందో వాళ్ళకే తెలియాలి.
యా, నాకే ఇబ్బందిగా అనిపిస్తుంది. మీరు ఎలా డైజెస్ట్ చేసుకున్నారు?
ఏం లేదండి, ఇదంతా ఇప్పుడు సనాతన ధర్మాన్ని నమ్ముతున్న వాళ్ళు కర్మానుసారం ఈ సమయం ఇలా జరగాలి అని ఉంటే అది అలాగే జరుగుతుంది. మనం వద్దు అనుకున్నంత మాత్రం మారేది ఏమీ ఉండదు. సో ఏదొచ్చినా సరే ఫేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మరొక్కసారి అదే వ్యక్తికి ఏదైనా ఇబ్బంది ఫ్యూచర్ లో వస్తూనే ఉంటాయి, లైఫ్ కదా, అప్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటాయి. ఒకవేళ ఆ వ్యక్తికి ఇబ్బంది వస్తే మీరు నుంచుంటారా మళ్ళీ?
ఆ వ్యక్తికే కాదండి, ఏ వ్యక్తికి సనాతన ధర్మం కోసం పనిచేస్తున్న వాళ్ళకి ఇబ్బంది వచ్చినా నేను నిలబడతాను. ఎందుకంటే ఇప్పుడు ఈ విషయంలో ఆ తర్వాత నేను విడిగా చూసుకుంటాను.
ఇవన్నీ ఇంకా బేస్ అవ్వవా మీ పట్ల? ఓకే,
సమయం దొరికినప్పుడు అట్లా అవకాశం కుదిరింది కదా అని చెప్పేసి వాడుకోవటం అట్లాంటివి మనకి చేత కాదు.
వాడుకోకూడదు.
ఎందుకంటే ఈరోజు నన్ను ఇబ్బంది పెడతానికి మూల కారకుల్లో ఒక వ్యక్తి ఉన్నారు, ఒక స్త్రీ. ఆవిడకి గతంలో నాకు ఆవిడకి కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చినాయి. అయినా కూడా ఆవిడ ఒక సందర్భంలో ఒంటరిగా మిగిలినప్పుడు ఆవిడ పక్షాన్ని నేను నిలబడ్డా. ఆ ఇంటర్వ్యూస్ ఇప్పుడు కూడా యూట్యూబ్లో మీకు ఇప్పుడు కొట్టినా కూడా వస్తాయి. ఆవిడకి సపోర్ట్గా ఉన్నాను. మళ్ళీ తర్వాత ఆవిడ ఎందుకు గొడవ పెట్టుకున్నారు, మళ్ళీ వచ్చారు, తెలియదండి.
ఏ అంశం మీద గొడవ అండి? అది ఎవరో ఏంటో అందరికీ తెలుసు.
తెలియదండి, తెలియదు.
లేదా?
నేను స్వతహాగా నేనేం చేయను, కానీ నేనున్నట్టే నా చుట్టుపక్కల ఉండే ప్రతి వ్యక్తి ఉండాలని రూల్ లేదు. కానీ నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు చేసే వ్యక్తులు చేసే తప్పులన్నిటికీ కూడా నన్నే బాధ్యుని చేస్తాను అంటే నాకు నేరుగా ఎవరి మీద కమాండ్ ఉండదు. ఎందుకంటే నా దగ్గర ఎవరు జీతగాళ్ళు కాదు. ఒకరికొకళ్ళు పరస్పరం సహకరించుకుంటూ ఉంటాం. కొన్ని కార్యక్రమాలకు వాళ్ళు నాకు సహకరిస్తే, కొన్ని కార్యక్రమాలకు వాళ్ళకి నేను సహకరిస్తూ ఉంటాను. ఈ క్రమంలో వాళ్ళకంటూ వ్యక్తిగతంగా కొన్ని సంస్థలు ఉన్నాయి, వాళ్ళకంటూ ఒక కార్యాచరణ ఉంది, వాళ్ళ ప్రకారం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ నేను వాళ్ళు కలిసి తిరిగాం కాబట్టి వాళ్ళు చేసే ప్రతి పనికి లలిత్ కుమారే చేపించాడు అని వాళ్ళు ఆపాదించుకుని లలిత్ కుమార్ మీద గ్రడ్జ్ పెంచుకుంటే దానికి నా దగ్గర సమాధానం ఉండదు. అండ్ మోరోవర్ లలిత్ కుమార్ ఇప్పుడు వాళ్ళు ఎవరితోనో కలిసి పనిచేస్తున్నాడు, వీళ్ళు ఎవరితోనో కలిసి పనిచేస్తున్నాడు అని చెప్పేసి లలిత్ కుమార్ మీద కక్ష పెంచుకోవటం, లేకపోతే లలిత్ కుమార్ తోటి వాళ్ళు ఎవరో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద మేము కక్ష పెంచుకుంటాం, ఇవన్నీ కూడా చిన్నపిల్లల ఆటలు. ఎందుకంటే వ్యక్తులు సమాజంలో బతుకుతున్నాం, మనం సంఘజీవులు అండి. ఇవాళ ఈ వ్యక్తి, రేపు ఇంకో వ్యక్తి, అందరం ఏదో రోజు కలిసి పనిచేయాల్సిన వాళ్ళమే ధర్మం కోసం. మన ధర్మ మన చెప్పాలి అంటే ఇంకా పాస్టర్లు ఉన్నారనుకోండి, కొన్ని లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి కొన్ని లక్షల కోట్ల డబ్బులు వస్తున్నాయి. ఈ ముస్లిం ప్రచారకులు ఉన్నారు, వాళ్ళు లక్షల్లో ఉన్నారు, లక్షల కోట్ల డబ్బులు వస్తున్నాయి వాళ్ళకి. వీళ్ళకి అరబ్ దేశాల నుంచి వస్తుంటే వీళ్ళకి పాశ్చాత్య దేశాల నుంచి వస్తూ ఉన్నాయి. కానీ మనకి డబ్బులు వచ్చినా మన వాళ్ళ నుంచి రావాలి, దమ్ము దొరికినా మన వాళ్ళ దగ్గర నుంచి రావాలి. మన ప్రపంచం ఎంత తిప్పి తిప్పి కొడితే రెండు తెలుగు రాష్ట్రాల్లో గట్టిగా హిందూ నాయకుల పేర్లు చెప్పండి అంటే ఓ యాభై పేర్లు చెప్తారు.
అంతే అంతే, పేర్లు కూడా చెప్పలేము.
హార్డ్లీ యాభై పేర్లు కూడా తొందరగా అయితే రావు, యాభై కూడా తొందరగా రావు. ఇక రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన నాయకులు ఉంటారు, వాళ్ళు రాజకీయ నాయకుల్లాగానే మారిపోతున్నారు. రాజకీయాలతో సంబంధం లేకుండా హిందుత్వం కోసం నిలబడ్డ పేర్లు ఒక యాభై మంది ఉంటారు. ఈ యాభై మందిలో మనకి గొడవలు ఉంటాయి, ఘర్షణలు ఉంటాయి. అవి ఉన్నప్పుడు మనలో మనం చూసుకోవాలి, వీధుల్లోకి ఎక్కి మనం రంకెలేయాల్సిన అవసరం లేదు. కానీ అలా వేస్తున్నారు అంటే అవకాశం దొరికిందని మన వాళ్ళని తొక్కాలని చూస్తున్నారంటే వాళ్ళు ఏ పార్టీ హిందుత్వవాదులు, అలాంటి వాళ్ళ వల్ల హిందుత్వానికి ప్రయోజనమా ప్రమాదమా అనేది హిందూ సమాజం తేల్చుకోవాల్సిన సందర్భం ఇది.
ఇదే ఆన్ this note అండి, డెఫినెట్ గా హిందువుల్లో యూనిటీ అనేది ఎంతవరకు ఉంటుంది అనేది ప్రశ్నార్థకమే. ఇప్పుడు ఇద్దరు ముస్లిమ్స్ ఒకవేళ ఉన్నారు అంటే ఎంత యూనియన్ గా ఉంటారు వాళ్ళు. ఏదైనా చిన్న గొడవ ఎవరైనా హిందూ వచ్చి గొడవ చేశారంటే కాకుల్లాగా మొత్తం అసలు కాకులని ఎందుకంటున్నారంటే ఎక్కువ సమూహం వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో అంటున్నాను, గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది.
అవునండి, గ్యాదరింగ్ తొందరగా ఉంటుంది.
అదే మనకి ఏదైనా హిందువులకి ఏదైనా జరిగితే ఆడి బాబా నాడేపోతాడనే సెక్షన్ ఒకటి, ఈడికి బాగా అయ్యిందనే సెక్షన్ ఒకటి, మనకంత టైం లేదనే సెక్షన్ ఒకటి, ఇట్లా రకరకాలుగా అండి.
ఒకటి
ఈ యూనిటీ ఎప్పుడొచ్చి ఇంకా ఇంకెప్పటికి వస్తుంది అనుకోవచ్చు హిందువుల్లో?
సి యూనిటీ అనేది not expected అండి. ఎందుకంటే మనం మెజారిటీలుగా ఉన్నామని చాలామంది ఒక భ్రమలో ఉన్నారు. మనమే ఎక్కువ మంది ఉన్నాగా మనకేం జరగదులే అని ఒక భ్రమలో ఉంటారు. చాలామంది పైగా ప్రచారం కూడా చేస్తూ ఉంటారు, హిందుత్వానికి నిజానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు ఈ దేశంలో, కొంతమంది రాజకీయ నాయకులే పుట్టిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. ఇది ఒక రకమైన డిఫరెంట్ నేరేషన్ అనమాట. అంటే హిందువులకి ఆల్ is well అనేది సినిమాలో డైలాగ్ ఉంది చూడండి, అందరూ కూడా కళ్ళు మూసుకుని గుండెల మీద చేసుకుని ఆల్ is well అనుకుంటారు. Everything is not well, in fact nothing is well.
Nothing is.
కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఇట్లాంటి ఫేక్ నేరేటివ్స్ నమ్ముతాం. మాలాంటి వాళ్ళు హిందుత్వం ప్రమాదంలో ఉందిరా అని చెప్పేసి అంటే, ఏ అల్లవా ఏదో ఒకటి అర సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఎందుకు ఇట్లా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అంటారు. ఓకే, ఈ రోజున హిందువుల ఇళ్ల చుట్టూ అచ్చోసిన ఆంబోతుల్లాగా కరపత్రాలను పట్టుకుని నల్లట్లేసుకుని సంకలో సంచేసుకుని సిగ్గుచారం లేకుండా తిరుగుతూ ప్రతి వాళ్ళని మత మార్పిడి చేయాలని చూస్తున్నారు. ఇది ఒకటే సందర్భం వదిలేద్దాం, కానీ ఇలాంటి ఒక సంఘటన ప్రతి ఊర్లో జరుగుతుందిగా.
యా
ఈ రోజున హిందూ ఆడబిడ్డల్ని ప్రతివాడు గద్దల్లా తన్నుకుపోవటం కోసం అని చెప్పేసి జిహాదీ గ్యాంగులు, లవ్ జిహాదీ గ్యాంగులు కాలేజీల చుట్టూ తిరుగుతున్నారు. నిన్న కూడా ఒక వీడియో చేసాం. మన మన కార్యాలయానికి ఒక తల్లిదండ్రులు వచ్చారు. ఒక నాన్ వెజిటేరియన్ తినని కులానికి సంబంధించిన ఒక ఆడబిడ్డ పదిహేనేళ్ల పిల్ల కాలేజీలో ఫస్ట్ ఇయర్లో చేరితే ఆ పిల్ల చుట్టూ ఉండే స్నేహితులందరినీ కూడా, అందరితో ఫ్రెండ్లీగా ఉండే ఈ పాపని నలుగురు ఆ మతానికి సంబంధించిన ఆడపిల్లలు దగ్గరగా క్లోజ్ అయిపోయి అమ్మాయికి తన మతము లేకపోతే తన కులానికి సంబంధించిన స్నేహితులందరినీ కట్ చేపించేసి వీళ్ళ నలుగురే ప్రపంచం అనుకునేలాగా తయారు చేశారు త్రీ మంత్స్లో.
బా
త్రీ మంత్స్ తర్వాత ఆ పిల్లకి పెట్టిన టార్చర్ ఏంటో తెలుసా? వీళ్ళు సైలెంట్గా భోజనం తెచ్చుకుని దూరంగా వెళ్ళి కూర్చోటం, ఈ అమ్మాయిని ఐసోలేట్ చేసేసి, లేదంటే క్లాస్లో అందరూ ఒక బెంచ్లో కూర్చుంటే ఈ అమ్మాయిని సపరేట్గా వదిలేయటం. ఏంటని అడిగితే, ఆ ఏం లేదు మేము నాన్ వెజ్ తినొచ్చాం, మీరు ఎట్లాగో నాన్ వెజ్ తినరు కదా అందుకని మేము దూరంగా ఉన్నాంలే అని చెప్పేసి పాజిటివ్గా ఓకే నీకు మేము దూరంగా ఉండటానికి కారణం ఇది అంటూ చేశారు.
బా
అమ్మాయికి మైండ్ ఎట్లా డైవర్ట్ అయిపోయిందంటే, అరే వీళ్ళందరితో ఇంత గొడవ పెట్టుకుంటే మనలో మనకు ఫ్రెండ్షిప్కి తప్పేముంది, సరే అమ్మ పక్కనే కూర్చుని రండి, మీరు కూడా నాన్ వెజ్ తినండి నా పక్కనే కూర్చుని అంటూ మొదలుపెట్టింది.
తినేస్తే బెటర్ కదా, యా
అదే అమ్మాయిని రెండు రోజులు పోయిన తర్వాత మేము నలుగురు నాన్ వెజ్ తింటున్నాం, నువ్వు ఒక్కదాన్ని మా నలుగురు కోసం మారవా, నాన్ వెజ్ కూడా తినిపించరా తినిపిస్తారుగా.
తినిపిస్తారు, అదే కదా ప్రోగ్రామ్.
అదే మరి వీళ్ళు ఈ పనికిమాలినోళ్ళు చదివేదే ఫస్ట్ ఇంటర్, సెకండ్ ఇంటర్ చదువుతున్న ఒక కుర్రోడిని ఈ అమ్మాయికి పరిచయం చేసి ఒక అదే మతానికి సంబంధించిన వాడిని ఈ అమ్మాయి వాడితో ప్రేమలో పడేలాగా చేశారు వీళ్ళు. వీళ్ళు బ్రోకరిజం చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు నలుగురు కూడా ఆడపిల్లలేగా, మరి ఈ నలుగురిలో ఒకళ్ళని వాడు ఎందుకు చేసుకోలే, లవ్ చేయలే, ఈ అమ్మాయిని ఎందుకు పడేశాడు?
చేసుకోవద్దు.
అంటే వీళ్ళందరికీ ఎక్కడి నుంచో ఒక మార్గదర్శనం దొరుకుతుంది, ఇలా చెయ్యి అని చెప్పేసి. ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం లవ్ జిహాద్ అని పేరు పెడితే చాలా మందికి నొప్పుడుద్ది. ఏమండి ప్రతిదానికి ప్రేమకే మతానికి ఎందుకు ముడి పెడుతున్నారు అంటారు. సరే, ప్రేమకి మతానికి నేను ముడిపెట్టను, కానీ నీ మత గ్రంథమే చెప్తుందిగా. ఖురాన్లోనే సూరా రెండు ఆయత రెండు వందల ఇరవై ఒకటిలో చాలా క్లియర్గా ఉంది. ఒక అవిశ్వాసురాలైన స్త్రీ నీకు ఎంతగా నచ్చినప్పటికీ ఆమె విశ్వసించి నీ మార్గంలోకి రానంత వరకు ఆమెను వివాహ బంధంలోకి తీసుకోవద్దు. విశ్వసించిన ఒక బానిస స్త్రీ అవిశ్వాసురాలైన ఆ స్త్రీ కంటే ఎంతో గొప్పది అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ నీ మత గ్రంథం నీకు చెప్తున్నప్పుడు నువ్వు ప్రేమకి మతానికి సంబంధం లేదని ఎట్లా చెప్తావు? సరే, ప్రేమకి మతానికి సంబంధం లేదు, కానీ పెళ్లికి నీ మతానికి సంబంధం ఉందని నీ గ్రంథం చెప్తుంది. దీనికి లవ్ జిహాద్ అనే పేరు నీకు అడ్డమైతే, లేదు నీలాంటి మేధావులందరికీ అడ్డమైతే, దీనికి లవ్ జిహాద్ అనే పేరు తీసేసి ఇంకో కొత్త పేరు నువ్వే పెట్టు, దానికన్నా ఒప్పుకుంటాం. కళ్ళ ముందు జరుగుతుంటే ఇంకా వీళ్ళు ఏమంటారు, హిందుత్వం ప్రమాదంలో లేదు. ఓకే, కళ్ళ ముందు ముత్యాలమ్మ తల్లి గుళ్ళో విగ్రహాన్ని కాలుతో తన్ని పడేశాడు. వాడు ఏ మతస్థుడు? ముస్లిం మతస్థుడు.
యా
వాడు ఎందుకు కొట్టాడు అనేది పోలీసులే చెప్పారు. వాడు ఎవడో ముస్లిం దావా ప్రచారకుడు ఒకడు చెప్పే ప్రసంగాలు విని ఉన్మాదంతో వాడు అట్లా చేశాడు. వాడిని రెచ్చగొట్టినోడు ఒక మత పెద్ద, రెచ్చిపోయి కొట్టినోడు ఒక మతోన్మాది, విగ్రహాన్ని పగలగొట్టినోడు. కానీ హిందుత్వం మాత్రం స్టిల్ సేఫ్, హిందుత్వానికి వచ్చిన ప్రమాదమే లేదంటే మనం నమ్మాలి. ఈ దేశంలో ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్నవాడు, వాడి కొడుకు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి, సీఎం కొడుకు అయ్యుండి ఈ దేశంలో సనాతన ధర్మాన్ని లేకుండా నిర్మూలన చేసేస్తాం అని చెప్పి అన్నాడు. స్టిల్ మనం సనాతన ధర్మం ప్రమాదంలో ఉంది అని మనం అనుకోకూడదు. వాళ్ళు సిగ్గు లేకుండా చెప్తారు, సరే నీకేమైంది, ప్రమాదం కళ్ళ ముందు కనపడుతుంటే కూడా ఆల్ is well అని ఎట్లా అనుకుంటున్నావు? ఓ సినిమా యాక్టర్ ఉంటాడు ప్రకాష్ రాజ్ అని చెప్పేసి, ఇంకోడు ఉంటాడు కమల్ హాసన్ అని చెప్పేసి. వాళ్ళు ఓపెన్గా చర్చిలకు వెళ్తూ ఉంటారు, చర్చిల్లో చదువుకున్నా ఉంటారు, చర్చికి మేము ప్రాక్టీస్ చేస్తున్నామని చెప్తారు. కానీ హిందుత్వం విషయంలో విషం కక్కుతూ ఉంటారు.
యా.
ఇంకో పక్కన బెంగాల్లో డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా స్థానంలో ఉన్నావిడ ఒక మతస్థులకి ఒత్తాసు పలుకుతూ ఆ మతస్థులు చేసే అత్యాచారాలన్నిటికీ కూడా వంత పడుతుంది. అయినా కూడా హిందుత్వం స్టిల్ సేఫ్ అనే అనుకోమంటున్నారు.